నువ్వు చేసే పని అది వంట, కూరగాయలు కట్ చేయడమా, బరకాలు వేయడమా, ఫ్లెక్స్లు కట్టడమా, లేదా వాటి ఎక్కడ శుభ్రత చేయడమా, బాత్రూములు కడగడమా, ప్లేట్లు ఎత్తడమా, అది సంఘంలో అయినా సెమినార్లో అయినా ఎక్కడైనా నీ సంఘంలో ఏదన్నా పని నువ్వు చేస్తున్నప్పుడు ఆ చేస్తున్న పని పట్ల ఎవడో నీ మీద బలవంతంగా పెట్టాడని కాదు, నువ్వు చేస్తున్న పని అది ఏదైనా. ఈవెన్ నువ్వు పాంప్లెట్ ఇలా పంచుతున్నా, యాండ్ పాంప్లెట్ ఇలా పంచుతున్నా కానీ ఆ వర్క్ నీకు ఎవరిచ్చారు చెప్పనా? జేమ్స్ ఇవ్వలేదు, దొడ్డా ప్రసాద్ గారు ఇవ్వలేదు, ఇక్కడున్న పెద్దలు ఇవ్వలేదు, ఎవరివ్వలేదు చెప్పండి మీకు. నిన్ను నమ్మి కరపత్రాలు పంచరా అని ఇచ్చాడు, అంటించరా అని ఇచ్చాడు, చెయ్యరా అని ఇచ్చాడు, ఇది చెయ్యరా పిలవరా అని చెప్పాడు. నిన్ను ఒక రోల్ మోడల్ గా పెట్టి సొసైటీకి ఒక రిప్రజెంట్ గా పెట్టాడు. ఇది నువ్వు చేయకుండా అంటిద్దాంలే, చేద్దాంలే, ఇద్దాంలే అనుకుంటే నువ్వు ఎవరి వర్క్ నెగ్లెక్ట్ చేస్తున్నావు చెప్పండి.